అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ప్రతి ఒక్కరూ ఆ పరమాత్మ నుంచి వచ్చిన జీవాత్మనే అయినప్పుడు, మమాత్మ సర్వభూతాత్మ అని చెప్పేసి అని అంటున్నప్పుడు, మరి భగవంతునికి మనకి ఎందుకు దూరం అయ్యింది? మనకు భగవంతునికి ఎందుకు మనము తేడాలను పెట్టుకొని ఆయనను మనం గుర్తించలేకపోతున్నాం? మన లోపల ఉన్న భగవంతుని ఎందుకు గుర్తు చేసుకోలేకపోతున్నాం? మిత్రులారా, ప్రధానంగా దీనికి అవిద్య, అవిద్య కారణంగా అజ్ఞానము, అజ్ఞానం కారణంగా ధర్మ విరుద్ధమైన కర్మలు. ఇంతే. ఇంకా దీంట్లో గురించి నేను ఇప్పుడు వివరిస్తాను. మిత్రులారా, ఒక విద్య మనం నేర్చుకుంటే అది ఏదైనా సరే మన పురోగతి దాని నుంచి ఉండాలి, మన ఉన్నతి దాని నుంచి ఉండాలి. ఇప్పుడు మీరు పాఠశాలలో నేర్చుకుంటున్న ఏదైనా సరే ఒక శాస్త్రాన్ని మీరు పూర్తిగా నేర్చుకొని ఆ శాస్త్రం వల్ల మీరు ఒక గౌరవము, ఎంతో కొంత సంపాదన, తర్వాత ఇంకా విశేషంగా దానికి సంబంధించి మీరు దానిపైన బతుకుతున్నారు. ఇది శరీర పోషణకు సంబంధించిన విద్య అయితే, జ్ఞానమైనది ఏది చేస్తే ఉన్నతమైనది అని తెలిసేదే విద్య. ఈ విద్యనే మనము నేర్చుకున్నప్పుడు అజ్ఞానంగా మనము ఏ దానికంటే ఆ దానికి పడిపోమన్నమాట. మిత్రులారా, నేను మరీ మరీ చెప్తున్నా, ఒకరు మనల్ని వాడుకుంటున్నారు అని చెప్పేసి అంటే అది మన తప్పే అవుతుంది, మన తప్పే అవుతుంది. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సర్కిల్ ఉంటుంది అన్నమాట. ఆ సర్కిల్ ఎట్లా అని చెప్పేసి అంటే, నేను మంచివాడిని, నేను మంచివాడిని, నేను మంచివాడిని, ఈ సర్కిల్ నుంచి మీరు బయటికి రావాలన్నమాట. నేను మంచివాణ్ణి కాదు, చెడ్డవాణ్ణి కాదు, నేను నా కుటుంబ పోషణ చేసుకుంటున్న సామాన్యమైన ఒక మానవుణ్ణి, ఒక గృహస్థ ధర్మంలో ఉన్న ఒక మానవుణ్ణి. నా ధర్మం ఏంది? ధర్మం పాటించేసి, సమయపాలన పాటించేసి ఒక క్రమశిక్షణగా నా ఇంటిని నేను తయారు చేసుకోవాలి. నేను ఆచరిస్తే నా పిల్లలు ఆచరిస్తారు కనుక నేను పూజ కానీ జపం కానీ కాసేపు ఆచరించాలి. పిల్లలకి తత్వజ్ఞానం గురించి ఏదైనా ఒక గ్రంథం, భగవద్గీత కావచ్చు, రామాయణం కావచ్చు, మహాభారతం కావచ్చు, లేకపోతే ఏదైనా పురాణాలలో కావచ్చు. పురాణాలు స్నేహితులు మిత్రులారా, పురాణాలు స్నేహితులు, మంచి స్నేహితులు ఎవరన్నా ఉన్నారంటే పురాణాలు. ఇవి చేసుకోవడం వల్ల జ్ఞానం అనేది వస్తుంది అనమాట. మనకి ఇప్పుడు ఉదాహరణకు ఏదన్నా ఒక పాత్ర మనము పురాణం నుంచి తీసుకుంటే ఆ పురాణంలో పాత్ర ఏం చేసింది, ఏం చేసినందుకు ఆ పాత్రను ఈశ్వరుడు కైవల్యం ఇచ్చిండు. ఇన్ని లక్షల సంవత్సరాలు, ఇన్ని వేల సంవత్సరాలు అయినా కానీ మనం దీన్ని ఎందుకు విశ్వసిస్తున్నాం అంటే వీళ్ళు ఎలా బతికిరు అది నేర్చుకోవాలి. ఏదో విన్నాను వదిలేసినాను అని కాకుండా నేర్చుకోవాలి. ఇదే విద్య అంటారనమాట. ఈ విద్య వల్ల అజ్ఞానం అనేది మనకి వెళ్ళిపోతుంది. అజ్ఞానం అంటే ఏంది? ఏది చేస్తే మనకు పాపము, ఏది చేస్తే మన ఉన్నతికి మనం వెళ్లకుండా అధమ స్థాయికి తీసుకొని పోతుందో, ఏది చేస్తే మనకు ఉత్తమ గతులు రావో, ఏది చేస్తే మనకు సంఘంలో కావచ్చు, భగవంతుని దగ్గర కావచ్చు మర్యాద ఉండదో, ఏది చేస్తే మన కుటుంబంలో కూడా మర్యాద ఉండదో, అది చేయడము మనము ఇది తప్పు అని చెప్పేసి అని మనకు తెలుస్తుంది గనక చెయ్యము గనక మనకు జ్ఞానం అనేది వచ్చింది. ఎక్కడి నుంచి? విద్య. విద్య నుంచి జ్ఞానము. అజ్ఞానానికి జ్ఞానము. అవిద్యకు విద్య ఎప్పుడైతే వచ్చిందో అజ్ఞానం పోయి జ్ఞానం వచ్చింది. జ్ఞానం వచ్చినప్పుడు ఏమైంది? మంచి కర్మలు. ఈ మంచి కర్మలు ప్రధానమైనవి మిత్రులరా. ఏది చేసినా కానీ ఇప్పుడు ఉదాహరణకు గృహస్థునికి ఒక పుణ్యఫలం అనేది కావాలి. పుణ్యఫలం ఉన్నప్పుడు మాత్రమే నీకు జీవుడు ఉన్నతి స్థాయికి వెళ్ళడానికి మంచి వస్త్రం కావచ్చు, మంచి వనరులు కావచ్చు, మంచి భోజనం కావచ్చు. ఈ అజ్ఞానాన్ని మనము ఎప్పుడైతే జయిస్తామో అప్పుడు మనకు జ్ఞానం వస్తుంది. జ్ఞానం వచ్చినప్పుడు మంచి ఆలోచనలు వల్ల మనము మంచి నిర్ణయాలు తీసుకుంటాం. మన జీవితము ఉన్నత స్థాయికి తీసుకుపోయేది ఇవాళ నువ్వు చేసిన నిర్ణయమే మిత్రమా. ఈ పని నువ్వు ఇవాళ చేస్తున్నావు అని చెప్పేసి అంటే దీని ప్రతిఫలము రేపు వస్తుంది. దీని ప్రతిఫలం రేపు. అది రేపు అనేది ఎప్పుడు 10 రోజుల తర్వాత కావచ్చు, లేదంటే 10 సంవత్సరాల తర్వాత కావచ్చు, లేదంటే నీ మనుమనికి కూడా కావచ్చు. నీ మనుమనికి. అర్థమవుతుంది కదా? ఒక ధర్మ విరుద్ధమైన పని చేసినా, ఒక ధర్మమైన పని చేసినా, రెండిట్లో నువ్వు ఏదైనా చేయి, రెండిట్లో ఏదైనా చేస్తే 7 తరాల వరకు పాపము పుణ్యము సమభాగాలుగా మన జీవిత ప్రయాణాన్ని, మన వంశాన్ని తీసుకొని పోతుంది. నువ్వే ఒక వంశ ఉద్ధరకుడవి కావాలి. వంశోద్ధరకుడవు నువ్వెందుకు కావద్దు?
ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న నువ్వు నేర్చుకుంటున్నా అని చెప్పేసి అని ఎందుకు అనుకోవద్దు, నీ వంశాన్ని నువ్వు ఎందుకు ఉద్ధరించొద్దు? నీ తత్వజ్ఞానాన్ని కావచ్చు, మంత్ర విద్యను కావచ్చు, ఇంకేదైనా సరే కావచ్చు, మంచి మంచి నిర్ణయాలు తీసుకొని నీవు నీ వంశాన్ని ఎప్పుడైతే ఉద్ధరిస్తావో నీకు 7 తరాలు అటు 7 తరాలు ఇట్లు, శాస్త్రం అయితే 10 తరాలు అటు 10 తరాలు ఇట్లు కూడా అని చెప్పేసి అన్నాను. అంటే నీతో పాటు 100 జీవులను నువ్వు ఉద్ధరిస్తావు. ఆలోచించు మిత్రమా, వీటన్నిటికీ కూడా నువ్వు చెయ్యాలి అంటే ప్రధానమైంది ఏంది? బద్ధకాన్ని జయించడం, ఆలోచించి ఆచరణలో పెట్టడం. ఏదైతే నేర్చుకున్నావో అది నువ్వు తప్పకుండా ఫస్ట్ నువ్వు చెయ్యడం. ప్రధానమైనది ఏంటంటే మిత్రులారా, మనము ఎన్నో మంచి మంచి విషయాలు నేర్చుకుంటాము, వింటాము, ఇది బాగుంది అనుకుంటాము, కానీ ఆచరణకు వచ్చే వరకల్లా మనం ఆచరించలేకపోతున్నాం. అయ్యా మీరు 3 గంటలు కూర్చోమంటున్నారు, మా వల్ల అయితలేదు కదా అయ్యా అని చెప్పేసి అంటే నువ్వు అరగంట నుంచి స్టార్ట్ చేయి, 15 నిమిషాల నుంచి స్టార్ట్ చేయి, నువ్వు స్టార్ట్ చేయి. స్టార్ట్ చేసిన తర్వాత నువ్వు నదిలో పడ్డ ఒక రాయి, గులిక రాయి ఎలాగైతే ప్రవాహానికి కొంత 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 కదులుకుతూ పోతూ ఉందో, నువ్వు కూడా నువ్వు మంత్రజపము అనే ప్రవాహంలో పడ్డావు అని చెప్పేసి అంటే నీ పూర్వజన్మ సంస్కారమే నిన్ను లాక్కుంటూ వెళ్ళిపోతుంది. నువ్వు భగవంతుడు ఉన్నాడు అని చెప్పేసి నమ్మడము, దైవత రక్షణ ఏదైనా ఉంది అని చెప్పేసి నేను భగవంతుని పూర్తిగా విశ్వసించడము, ఒక మంత్రాది దేవతను నువ్వు స్వీకరించడము, ఇవన్నీ కూడా నీ పూర్వజన్మ పుణ్యాల నుంచే వస్తాయి. ఆ పుణ్యాన్ని ఇంకా పెద్దగా పెంచుకో, ఇంకా నువ్వు డెవలప్ చేసుకో, ఇంకా నువ్వు ఆ డెవలప్ చేసుకున్న తర్వాతనే నీకు ఉన్నతి అనేది వస్తుంది. జీవితం మళ్ళీ రాంతి మిత్రమా, గడిచిపోయిన కాలం ఎన్ని కోట్లు పెట్టినా కానీ రాదు. ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకొని జీవితంలో ఉన్నత శిఖరాలకు మీరు ఎదగాలి. ఇది ఎవరో వచ్చి ఏం చెప్పలేరు అనమాట. Self motivation. ఈ సెల్ఫ్ మోటివేషన్ నీకు నువ్వుగానే నిన్ను నువ్వు ఉన్నతిగా నువ్వు ఆలోచించుకొని నీకు నువ్వుగానే ఉన్నతంగా ఎలా నువ్వు సిద్ధి చేసుకోవాలి, నీకు నువ్వుగానే ఎలా నీ స్థాయిని పెంచుకోవాలి అనే దాని గురించి కూడా నేను ఒకసారి వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. నిన్ను నువ్వు నమ్మాలి ఫస్ట్, నిన్ను నువ్వు నమ్మి దాన్ని లేపుకొని పోవాలి. దీని గురించి వివరంగా ఎప్పుడైనా ప్రయత్నం చేస్తాను నేను వీడియో చేయడానికి. మీకు నేను ప్రధానంగా చెప్తున్నది ఇదే అనమాట. ప్రధానంగా చెప్తున్నది ఏంది అని చెప్పేసి అంటే విద్య సంపాదించాలి, విద్య వల్ల జ్ఞానం సంపాదించాలి, జ్ఞానం వల్ల ధర్మం పాటించాలి. ధర్మం యొక్క ప్రతిరూపమే భగవంతుడు మిత్రులారా. మనకు ధర్మం ఒక రిఫ్లెక్షన్, ధర్మం అనేది ఒక మండుతున్న ఒక అగ్ని అయితే దాని నుంచి వచ్చే కాంతి పుంజాలే ధర్మం. భగవంతుడు అయితే ఏదైతే అగ్ని ఉందో, జ్యోతి ఉందో, ఆ జ్యోతి నుంచి వచ్చే కాంతి పుంజాలు ఏవైతే ఉన్నాయో, కిరణాలు ఏవైతే ఉన్నాయో అదే ధర్మం.
ఇదొక్కటే అర్థం చేసుకోండి, ఇదొక్కటే ఆచరించండి. ఈ కాంతి పుంజాన్ని నువ్వు భేదించేసి ఆ జ్యోతిని నువ్వు దర్శనం చేయాలన్నా, ఆ జ్యోతి వరకు నువ్వు మార్గంలో నువ్వు ప్రయాణించాలన్నా కానీ ఈ ధర్మ మార్గం మాత్రమే నీకుంది. ఈ ధర్మ మార్గం మాత్రమే పోతే నీకు ఎలాంటి హాని లేకుండా ఉంటుంది. దీంట్లో ప్రధానమైనవి అరిషడ్ వర్గాలు. అరిషడ్ వర్గాలను ఒక్కొక్క దాన్ని విడదీసి మనము ఎలా జయించవచ్చు అనే దాని గురించి కూడా ఎప్పుడైనా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. చిన్న చిన్నగా మనం ప్రతి విషయం కూడా ఆలోచిద్దాం, ఆలోచించిన దాన్ని ఆచరిద్దాం, ఆచరించి మనం ఉన్నత శిఖరాలకు వెళ్దామని చెప్పేసి అని మీరు పూర్తిగా ఫస్ట్ మీ విజ్ఞానాన్ని పెంచుకోండి. తల్లిదండ్రులకు మర్యాద ఇవ్వండి, భార్య పిల్లలకు మర్యాద ఇవ్వండి, ప్రేమించండి. ప్రపంచంలో ఒక్కటే ఉంది మిత్రులారా, మీరు ప్రపంచానికి ఏదైతే ఇస్తారో అదే మీకు రిటర్న్ వస్తుంది. కనుక ఒక బాగా ఎదుగుతున్న వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి. ఎంత కష్టపడ్డాడ్రా పలానా రోజుల్లో, ఇప్పుడు ఎదిగిండ్రా, కష్టపడ్డ దానికి ప్రతిఫలం దక్కించుకున్నాడ్రా అని చెప్పేసి అని వాళ్ళని ప్రశంసించండి. ఒక ఎదిగిన మనిషి ఎవరన్నా ఉంటే వాళ్ళతో స్నేహం చేయండి. కానీ ఈర్ష్య ద్వేషాలు పెట్టుకోకండి. ఈర్ష్య ద్వేషాలు పెట్టుకుంటే దుర్యోధనుడికి ఏం జరిగిందో మీకు కూడా అదే జరుగుతుంది మిత్రులారా. ఎప్పుడు కూడా ఈర్ష్య ద్వేషాలు ఉండకూడదు. ఇవి పతనానికి కారణం. ఒకరు మనకన్నా ఒకరు ఉన్నతికి ఎదిగిరంటే వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి, వాళ్ళని మనం మళ్ళీ మళ్ళీ తలుచుకోవాలి. వాళ్ళని దూర్చేసి కడుపులో మనకు రగిలిపోయిందని చెప్పేసి అంటే మనకన్నా దుర్మార్గులు లేరు. ఇంకా మనం ఎదగలేం మిత్రులారా. ఇదే దేవతా లక్షణాలు, సాత్వికమైన లక్షణాలు ఇవే అనమాట. మనకన్నా ఒకరు ఎదిగిరంటే మా పక్కనోడు వాళ్ళు ఎదిగినరా, ఇట్లా ఆలోచించండి. ఒక పాజిటివ్ థింగ్స్, ఈ పాజిటివ్ థింగ్స్ వల్ల కాంతి శరీరము అత్యంత మంచిగా బ్రైట్నెస్కి వస్తుంది, మీ ముఖంలో కాంతి వస్తుంది, జ్ఞానం వస్తుంది, భూతదయ వస్తుంది. మీ శరీరం నుంచి ఏవైతే తరంగాలు పోతున్నాయో ఆ తరంగాల నుంచి మళ్ళీ రిటర్న్ రిఫ్లెక్షన్ వస్తుంది కనుక వాళ్ళు మీ మీద ఒక మంచి అభిప్రాయంతో ఉంటారు. వాళ్ళు ఎలా ఎదిగిరో మీకు కూడా సహాయం చేస్తారు, మీరు కూడా ఎదుగుతారు. అర్థమైంది కదా మిత్రులారా? ఎందుకేసని చెప్పేసి అని ఒక ఉన్నతులను చూస్తే మనము తప్పకుండా నమస్కారం చేయాలి, వాళ్ళ దగ్గర నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి, వాళ్ళ ఎదుగుదలను చూసేసి మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఇదే జ్ఞానం. ఈ జ్ఞానము అజ్ఞానం తీసేసిన తర్వాతనే వస్తుంది. అజ్ఞానము విద్య నేర్చుకున్నప్పుడే వస్తుంది, విద్య అవిద్య పోయినప్పుడే వస్తుంది. ఇది డీకోడ్ అనేది కదా, మీకు అర్థమైందని అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరో భాగంలో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.